హనుమయ్య గారు, పెద్దప్పయ్య గారు, హనుమంతరావు గారు, శ్రీనివాసరావు గారు. ఐదో జత ఎడ్ల యజమాని ఎడ్లను తీసుకొని గ్రౌండ్ లోకి రావాలి. ఇప్పటికే సమయం చాలా అయింది. మీ జత కాక ఇంకా మూడు జతలు ఉన్నాయి, త్వరగా రావాలండి. నిన్నటి నుండి నరసరావుపేట నియోజకవర్గంలో ఇటు క్రిస్మస్, నూతన సంవత్సరం, సంక్రాంతి పండుగ మూడు పండుగలు కలిపి ఏ విధంగా అయితే కోలాహలంగా ఉంటుందో అలాంటి కోలాహలం నిన్నటి నుంచి మొదలైంది. రాబోయే ఇంకా నాలుగు రోజులు కూడాను ఇదే పండుగ వాతావరణం కోవెల శివప్రసాదరావు గారి స్టేడియంలో ఎడ్ల పందాల రూపంలో జరుగుతూ ఉంది. ఈ పోటీలను డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారి నేతృత్వంలో ఉమ్మడి కూటమి నాయకుల సహకారంతో, అదేవిధంగా ఈ పోటీల్లో పాల్గొన్న రైతు సోదరులకు, ఈ పోటీలను వీక్షిస్తున్న ప్రేక్షకులకు, ఈ పోటీలకు సహకరించిన దాతలకు హృదయపూర్వకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఐదో జత ఇప్పుడు వస్తున్నాయండి. శ్రీనివాసరావు గారు, అనంతప్రసాద్ గారు, హనుమయ్య గారు, పెద్దప్పయ్య గారు, హనుమంతరావు గారు గ్రౌండ్లోకి వెళ్ళి ఐదో జత యజమానిని సత్కరించాలని చెప్పి తెలియజేస్తా ఉన్నారు. ఇప్పుడు పాటిమీద నాగరాజు గారు వచ్చేసారు, వారికి స్వాగతం పలుకుతా ఉన్నా. నాగరాజు గారు కూర్చోండి. శ్రీనివాసరావు గారు లేవండి గ్రౌండ్లోకి.
కుప్పల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు, మేళ్లచెరువు, మేళ్లచెరువు మండలం,
పెద్దప్పయ్య గారు, హనుమయ్య గారు, హనుమంతరావు గారు,
సూర్యాపేట.
శ్రీనివాసరావు గారు గ్రౌండ్ లోకి వెళ్ళి ఐదో జత యజమానిని సత్కరించవలసిందిగా కోరుతా ఉన్నాం.
కుప్పల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు, మేళ్లచెరువు, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత లాగిన దూరము మూడు వేల ఆరు వందల అడుగులు. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
జ్ఞాపికలు తీసుకుని వెళ్ళాలి. విష్ణు ఐదో జత జ్ఞాపిక తీసుకెళ్ళాలి.
బాబు అటు లైన్ పోయ్యా, అటు చివరి లైన్ పోయి.
ఇప్పటి వరకు నాలుగు జతలు జరిగినాయి. నాలుగు జతల్లో కూడాను నువ్వా నేనా అన్నట్టుగా పోటీ ఉత్కంఠభరితంగా జరిగింది. ఇప్పుడు ఐదవ జతను కూడా మనం కొద్ది క్షణాల్లో పోటీ తిలకించబోతా ఉన్నాం.
వచ్చేటువంటి మూడు జతలు కూడా మంచి కాంపిటీషన్ జతలండి. ఎన్నో చోట్ల ప్రథమ ద్వితీయ బహుమతులను కైవసం చేసుకున్నటువంటి జతలు.
నరసరావుపేట నియోజకవర్గంలో డాక్టర్ కోడెల శివప్రసాదరావు గారి క్రీడా ప్రాంగణం నందు స్థానిక శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారి నాయకత్వంలో ఉమ్మడి కూటమి నాయకుల సహాయ సహకారాలతో ఒంగోలు జాతి గిత్తల ఎడ్ల బల ప్రదర్శన పోటీలు చాలా ఉత్కంఠభరితంగా జరుగుతా ఉన్నాయి. ఈ పోటీల్లో పాల్గొన్న ఎడ్ల జతల యజమానులకు, ఈ పోటీలను వీక్షిస్తున్న ప్రజలకు, అదేవిధంగా ఈ పోటీలకు సహకరించిన దాతలకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఐదవ జత యజమాని సత్కరిస్తా ఉన్నారు దుశ్శాలువాతో. అదేవిధంగా జ్ఞాపికను బహుకరిస్తా ఉన్నారు. ఎడ్ల జతకు దానా గిన్నెలు బహుకరిస్తా ఉన్నారు. త్రికోటేశ్వర స్వామి వారి ప్రసాదాన్ని, అదేవిధంగా స్వామివారి ప్రతిమని, ఎడ్ల పోటీలకు సంబంధించిన మెమంటాను బహుకరించారు మన నాయకులు పెద్దబ్బాయి గారు. ఎడ్లని చెమ్మకాలతో తోలి ఫోటో తీసుకుంటా ఉన్నారు. పెద్దబ్బాయి గారు కూడా రైతు, వ్యవసాయదారుడు, ఎడ్ల మీద మక్కువతో ఉంటారు. ఇది అక్కడ ఉన్న హనుమంతరావు గారు అయితే ఎడ్ల జతల్ని పోషిస్తా ఉన్నారు. ఇవాళ హనుమంతరావు గారు ఎడ్లు రెండు ప్రైజులు స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఆయన వృత్తిరీత్యా హెచ్ఎం గారైనా కానీ ఎడ్ల పోషకులు కూడా ప్రసిద్ధి చెందారు.
ఇంకా అతిథులు వేదిక మీదకు రావాలి. పోటీ ప్రారంభమైంది కొన్ని క్షణాల్లో. ఈ పోటీలు చాలా ఉత్కంఠభరితంగా ఒక్కొక్క జతకు ఒక్కొక్క జత పోటీ ఉత్కంఠభరితంగా జరుగుతా ఉంది. నువ్వా నేను అన్నట్టుగా పోటీ జరుగుతా ఉంది. రామకృష్ణ గారు వచ్చి కూర్చోండి సార్, చాలాసేపటి నుంచి నిలబడి ఉన్నారు. ఇంకా ఈ నాలుగు జతలు అయిపోయిన తర్వాత ఏంటి మనం ఇంటికి వెళ్ళేది. చెంగు చెంగున ఐదో జత పరిగెత్తా ఉన్నాయి. ఆ బరువును కూడా లెక్క చేయకుండా రెండు ఎడ్లు కూడాను చాలా కోఆర్డినేషన్ తో పరిగెత్తా ఉన్నాయి.
శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆశీస్సులతో దారం శ్రీలత గారు, కురగల్లు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఇటు వచ్చేసేయండి మీరంతా, వచ్చేయాలి, మీరు అక్కడ ఉండకూడదు.
బాబు, గ్రౌండ్ లో ఉన్న పెద్దలు బయటకు రావాలండి. ఎవరు అక్కడ ఉండడానికి వీల్లేదు.
క్రమశిక్షణ పాటించాల్సిన అందరూ ఎవరైనా సరే.
నరసరావుపేట పోటీలు అంటేనే చాలా క్రమశిక్షణకు మారుపేరు. మనందరం కూడా సహకరించాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఈ పోటీల ప్రత్యేకత ఏంటంటే, మొదటి రోజు పోటీలు అయిపోయిన తర్వాత ఉదయాన్నే వచ్చి మా శాసనసభ్యులు అరవింద బాబు గారు ఈ గ్రౌండ్ ని క్లీన్ చేశారు. అది ఈ పోటీలకు ప్రత్యేకత అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడైతే ఈ పోటీలు అయిపోయిన తర్వాత గ్రౌండ్ శుభ్రం చేసిన తర్వాత నేను ఇంటికి వెళ్తాను, అప్పటి వరకు ఇక్కడే ఉంటానని చెప్పి తెలియజేస్తా ఉన్నారు.
ఎనిమిది గంటలకు పోటీలు అంటే ఏడు గంటల యాభై ఎనిమిది నిమిషాలకే వచ్చి రెడీగా ఉండి సారు ఈ గ్రౌండ్ ఈ మొత్తం అంతా శానిటేషన్ మొత్తం ఎక్కడా కూడా ఏమీ లేకుండా వారే స్వయంగా
వాసిరెడ్డి రవి గారు, మీరు ఎక్కడికి వెళ్ళొద్దండి, ఉండాలి. ఎమ్మెల్యే గారు ఇంటికి వెళ్ళే వరకు మీరు కూడా ఉండాలి.
మండపం ఓడవటం చాలా బ్రహ్మాండంగా వారు వారితో పాటు వారి యొక్క మిత్రులు తప్పనిసరి పరిస్థితికి అంతే వారు చేసినప్పుడు ఇక పక్కన ఉన్నటువంటి మిత్రులు కానీ కార్యకర్తలు కానీ అందరూ కూడా ఆ కార్యక్రమంలో పాల్గొనవలసిందే. ఆ విధంగా స్వయంగా ఒక గంట సేపట్లో మొత్తం ప్రాంగణం అంతా కూడా పరిశుభ్రంగా చేయటం జరిగింది.
బాబు ఇట్రా, ఆ కోర్టులో పనిచేసే అతను ఇంకో కుర్రాడు ఉండాలిగా, అతను ఇట్రా. వెంకట్రావు పిలువయ్య.
ఐదో జత చాలా పోటా పోటీగా మిగతా జతలతో పాటు ఉత్కంఠ ఫలితంగా కొనసాగుతా ఉంది.
ఆరో జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారు, చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు జేపంగులూరు మండలం బాపట్ల జిల్లా శ్రీ మహంకాళమ్మ తల్లి ఆశీస్సులతో జివ్వాజి మేఘనాథ్ నాయుడు గారు, మాదల ముప్పాల మండలం పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. కార్యకర్తలు రెడీగా ఉండాలండి. ఆరో జత వారు ఏడు ఎనిమిది జతల వరకు కూడా రెడీగా ఉండాలి.
రండి వెంకటరామిరెడ్డి గారు వేదిక మీదకి రండి. ఉడతా రాఘవరావు గారు, రామిరెడ్డి గారు వేదిక మీదకి రండి. ఎడ్ల పోటీలు అయిపోయిన తర్వాత ఈ గ్రౌండ్ ను శుభ్రం చేసిన తర్వాతనే మనం ఇంటికి వెళ్ళాలట.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పంతొమ్మిది పంతొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. దారం శ్రీలత గారు, కురగల్లు, మంగళగిరి మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో జత వారు రెడీగా ఉండాలండి.
రామిరెడ్డి గారు, రాఘవ్ గారు వేదిక మీదకి రండి.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆరో జత వారు రావాలండి, కాడి కట్టుకుని రెడీగా ఉండాలి.
మంచాల వెంకట సాయిరెడ్డి గారు ఆయన.
ఆరో జత బయలుదేరి రావాలండి.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఇరవై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
లేవు ఇప్పుడువే లేదు లేడా అన్న?
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారు, జేపంగులూరు చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు జేపంగులూరు మండలం బాపట్ల జిల్లా.
ఇద్దరు లేరు, మామూలుగా ఉన్నాయి. ఇద్దరు వేయలేరు, ఇద్దరు వేయలేరు.
శ్రీ మహంకాళమ్మ తల్లి ఆశీస్సులతో జవాజి మేఘనాథ నాయుడు గారు, మాదల ముప్పాల మండలం పల్నాడు జిల్లా వారు రావాలండి, త్వరగా రావాలి. తాడి కట్టుకుని రెడీగా ఉండాలి మీ జత.
ఈ సెలవు వంటివి
సెలవా?
ఎవరికి అన్నా
అంజయ్య అన్న వాళ్ళకంట
లేరా వీళ్ళు?
లేరు. అచ్చుడిపోయాను ఉన్నాడు, ఏడ ఉన్నాడు?
అప్పుడు ఉన్నా నేను అక్కడ పోయినప్పుడు
పేరు అప్పు.
భోజనానికి పోయినారమ్మా. వస్తాను ఇప్పుడు.
ఐదు నిమిషంలో ఉన్నది. ఆరో జత వారు రెడీగా ఉండాలి. ఏడు ఎనిమిది జతల వరకు కూడా రెడీగా ఉండాలి. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగు నిమిషములో ఉన్నది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషముల పదమూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
మూడు నిమిషంలో ఉన్నది. దారం శ్రీలత గారు, కురగల్లు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇప్పుడు రాబోయే ఎడ్లు కూడాను జతలు ఒకదాన్ని మించి ఒకటి పోటా పోటీగా బండలాగుడు పోటీలో చాలా ఉత్కంఠ ఉత్కంఠభరితంగా జరుగుతుంది.
రెండు నిమిషంలో ఉన్నది. మంచి కాంపిటీషన్ జతలండి. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. దారం శ్రీలత గారు, కురగల్లు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషము ఉన్నది.
ముప్పై సెకండ్లు ఉన్నది. సమయము పూర్తయినది. ట్రాక్టర్ రావాలి. బండ పాయింట్లో పెట్టాలండి శివ గారు.
డీజే శివ గారు ట్రాక్టర్ తీసుకుని రావాలండి, బండని దరికి తీసుకురావాలి. ఆరో జత ఎడ్ల యజమాని ఎడ్లను తీసుకొని గ్రౌండ్ లోకి రావాలండి. డీజే శివ.
శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆశీస్సులతో దారం శ్రీలత గారు, కురగల్లు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము పద్దెనిమిది వందల డెబ్బై ఏడు అడుగుల పది అంగుళములు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గొట్టిపాటి రవికుమార్ గారు, జే పంగులూరు జే.